ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మకర సంక్రమణం జరిగే రోజుని మకర సంక్రాంతి అన్న పేరుతో చాలా పెద్ద ఎత్తున పండగ చేసుకుంటాం. దీన్ని పెద్ద పండగ అని కూడా అంటారు. పెద్ద పండగ అని ఎందుకంటారు అంటే చాలా పెద్ద ఎత్తున చేసుకుంటాం, పెద్ద కాలం చేసుకుంటాం, చ పెద్దలకి పెట్టుకుంటాం. మూడు కారణాలుగా చెప్తాం. చాలా కాలం చేసుకుంటామంటే ఎట్లా చేస్తున్నాం మనం? ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి నెలపట్టడం అన్న పేరుతో ముగ్గులు వేసి కళ్ళాపి జల్లి కళ్ళాపిలో ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి నెలంతా కూడా తెల్లవారుజామున గోదారంగనాథుల్ని పూజించేటటువంటి పద్ధతి ఉంది చాలా చోట్ల. అది లేకపోయినా నెలపట్టారు అనేటటువంటి పేరుతో గుమ్మంలో పెద్ద పెద్ద ముగ్గులు వేయడం, హరిదాసులు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కనుక నెల రోజుల పాటు జరిగేటటువంటి పండగ. అంతేకాకుండా చివర్లో కొసమెరుపుగా నాలుగు రోజులు పండగ చేసుకుంటాం. మొదటి రోజుని భోగి అంటాం, రెండో రోజుని సంక్రాంతి అంటాం, నిజంగా సంక్రమణం జరిగే రోజు. ఆ మర్నాడిని కనుము అంటాం, ఆ పక్క రోజుని ముక్కనుము అంటాం. నాలుగు రోజుల పాటు చేసుకునేటటువంటి పండగ. అంటే నెలంతా ఒక రకంగా చేసుకుంటే ఈ నాలుగు రోజులు చాలా గొప్పగా చేసుకుంటాం. అందువల్ల కూడా విస్తృతంగా చేసుకునే పండగ అనే అర్థంలో పెద్ద పండగ అయితే ఇది పెద్ద ఎత్తున చేసుకుంటాం. ఎందుకని అంటే మనది వ్యావసాయిక దేశం గనక పంటలు ఇంటికొచ్చి అందరూ సుభిక్షంగా ఉండే కాలం. అంటే చేతిలో ధనం ఉన్నప్పుడు జరుపుకునే పండక్కి చేతిలో ఏమీ లేకుండా మొక్కుబడిగా జరుపుకునే పండగకి తేడా ఉంటుంది కదండి. ధనం బాగా ఉంటుంది అంటే మనకి ధనం అంటే ధాన్యమే, పంటలు వస్తాయి, పంటలు ఇంటి నిండా ఉంటాయి. ఎవరు కూడా పంటలు పండించే రైతులు ఎవ్వరూ కూడా పీనాసిగా ఉండరండి. తర్వాత రోజుల్లో కష్టపడతారేమో కానీ పంటలు ఇంటికి వచ్చినప్పుడు ఆ ధాన్యాన్ని చూసి మురిసిపోయి ఎంత ఉదారంగా ఉంటారో చెప్పలేం. ఎవరు వస్తే వాళ్ళకందరికీ దానాలు చేస్తూ ఉంటారు. హరిదాసులు కావచ్చు, గంగిరెద్దుల వాళ్ళు కావచ్చు, నూనెగుడ్డల వాళ్ళు కావచ్చు, సంవత్సరం అంతా కూడా భిక్షాటన మీద జీవితం గడిపే వాళ్ళు ఈ నెల రోజుల్లోనే సంపాదించుకుంటారు. అందరినీ ఆదరించడం జరుగుతుంది. అలాగే ఇంత చేతిలో సొమ్ము బాగా ఉంటుంది గనక చాలా పెద్ద ఎత్తున చేసుకుంటారు గనక తప్పనిసరిగా అందరూ తమ తమ స్వస్థానాలకి వెడుతూ ఉంటారు. సంక్రాంతి అనంగానే ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళు తమ స్వగ్రామాలకు బయలుదేరి పెడతారు కదండి తప్పనిసరిగా. అందులో కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయిలు, అల్లుళ్ళు, పాత అల్లుళ్ళైనా సరే తప్పనిసరిగా అత్తగారిళ్ళకి చేరతారు. అంటే అందరూ కూడుకునేటటువంటిది. మిగిలినటువంటి సమయంలో అంతగా ఎక్కువ ధనం లేకపోయినా తప్పనిసరిగా బట్టలు కొనుక్కుని కట్టుకునేటటువంటిది, అందరూ కూడా కొత్త బట్టలు కట్టుకునేటటువంటిది ఈ పండగ రోజున. అంతేకాకుండా వ్యవసాయంలో తమకు సహాయం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా బట్టలు పెడతారు. పాలేర్లు కావచ్చు, పనివాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, ఎవరైనా సరే అందరికీ కూడా కొత్త బట్టలు కొనిచ్చేటటువంటిది. అందువల్ల పెద్ద ఎత్తున చేసుకుంటారు. ఇది రెండో కారణంగా దీన్ని పెద్ద పండగ అంటారు. అంతేకాకుండా సంక్రాంతి నాడు, కనుమ నాడు కూడా తప్పనిసరిగా పితృదేవతలకి తర్పణాలు ఇచ్చుకునే పద్ధతి ఉంది. సంక్రమణ సమయంలో పితృదేవతలకి తర్పణాలు ఇస్తారు. ఎందుకని అంటే ఇక ఈ రోజు నుంచి మకర సంక్రమణం జరిగిన రోజు నుంచి దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు సంబంధించింది. దక్షిణాయన ప్రారంభంలో భూలోకానికి వచ్చినటువంటి పితృదేవతలందరూ తిరిగి తమ స్వస్థలానికి వెళ్ళిపోతూ ఉంటే చిట్ట చివరగా వెళ్ళిపోతున్నారు గనక వారికి సంతృప్తి కలిగేటట్టుగా దారి పొడుగునా వారికి పాధేయము అంటారు. అంటే దారికి దారిలో తినడానికి కావలసిన ఆహారంగా తర్పణాలు ఇచ్చి పంపిస్తారు. పితృదేవతలకి తర్పణాలు చాలు, నీళ్ళు ఇస్తే చాలు వాళ్ళకి. ఆ తర్పణాలు ఇచ్చి దానికి సంకేతంగా రకరకాల దానాలు అవి చేసుకోవడం జరుగుతుంది. అందువల్ల పెద్దలని తలుచుకుని చేసుకునేటటువంటి పండగ గనక ఇది పెద్దల పండగ, పెద్ద పండగ. ఇన్ని కారణాలుగా మనం సంక్రాంతిని పెద్ద పండగ అనేటటువంటి పేరుతో పిలుచుకుంటూ ఉంటాం. అటువంటి పెద్ద పండగ మనకి తొందరలో రాబోతూ ఉంది. దాన్ని అర్థం చేసుకుని ప్రత్యేకంగా సంతోషంగా గడుపుకుందాం. స్వస్తి.